Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vallabhaneni Vamsi కేసులో సుప్రీంకోర్టులో ఏం జరిగిందంటే, సుమారు 140 రోజుల పాటు వల్లభనేని వంశీని జైల్లో ఉంచిన కూటమి సర్కార్ సంతృప్తి చెందనట్టు కనిపిస్తోంది. సాధ్యమైనన్ని రోజులు ఆయన్ను జైల్లో ఉంచాలని ప్రభుత్వం ఇప్పటికీ ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా మైనింగ్ కేసులో AP high court మంజూరు చేసిన బెయిల్ను రద్దు చేయాలంటూ కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసు విచారణలో భాగంగా సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసు మెరిట్స్, పీటీ వారెంట్స్ విషయాల్లోకి వెళ్లడం లేదని మరోసారి విచారించాలని ఏపీ ప్రభుత్వ పిటిషన్ను తిరిగి హైకోర్టుకు సుప్రీంకోర్టు పంపింది. ఇదే సందర్భంలో వంశీ అరెస్టు కాకుండా రక్షణ కొనసాగుతుందని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఏపీ హైకోర్టులో తమ వాదన వినలేదని సుప్రీంకోర్టు దృష్టికి ఏపీ ప్రభుత్వం తీసుకెళ్లింది. దీంతో ఆ పిటిషన్పై మరోసారి విచారించాలని ఏపీ హైకోర్టుకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలలో పేర్కొంది. ఏపీ హైకోర్టులో వంశీ బెయిల్ పిటిషన్ మళ్లీ మొదటికొచ్చినట్లయింది. ఏపీ హైకోర్టులో మైనింగ్ కేసులో ప్రభుత్వానికి అనుకూల తీర్పు రాకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇప్పటికే సుప్రీంకోర్టులో 1-2 సార్లు ప్రభుత్వానికి వ్యతిరేక ఫలితాలు వచ్చినా తన ప్రయత్నాలు మాత్రం వదులుకోకపోవడం గమనార్హం. దీనిని బట్టి ప్రభుత్వం వంశీ విషయంలో ఎంత పట్టుదలతో, అక్కసుతో ఉందో అనే చర్చకు తెరలేచింది. ఏపీ హైకోర్టులో ఏం జరుగుతుందో చూడాలి.